మరికొద్ది సేపట్లో ఇవాళ డ్రగ్స్తో పాటు ఇటు పబ్బుకు సంబంధించి సమావేశం ఒకటి కొనసాగబోతుంది. డైరెక్టర్ అకున్ సబర్వాల్ నగరంలో ఉన్న ప్రధానంగా మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల్లో ఉన్న పదమూడు పబ్బు పబ్బులకు సంబంధించిన నిర్వాహకులను ఇవాళ పిలవడం జరిగింది. పదకొండు గంటల వాళ్లకు సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఈ పదకొండు పబ్బులకు సంబంధించిన నిర్వాహకులు అందరూ కూడా పాల్గొనబోతున్నారు. వాళ్ళతోటి సిట్కు సంబంధించిన సిబ్బంది, అలాగే excise enforcement director Akun Sabharwal, వీళ్ళు ముగ్గురు కూడా ఇవాళ వాళ్ళతోటి సమావేశంలో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా మాదక ద్రవ్యాల కేసుకు సంబంధించి కెల్విన్ అరెస్టు తర్వాత ఎక్కువగా వస్తున్న పేర్లు పబ్బులలో కూడా ఎక్కువగా ఈ డ్రగ్స్ విక్రయాలు జరిపామనేది కూడా తేలడం జరిగింది. ఈ క్రమంలోనే నగరంలో ఉన్న పబ్బులపైన దృష్టి సారించారు. నిన్న కొన్ని అర్ధరాత్రుల వరకు కూడా పబ్బులు కొనసాగాయి. రాత్రి రెండు గంటలు దాటిన తర్వాత కూడా పబ్బులు కొనసాగుతుండటంతో స్థానిక పోలీసులు ఆ పబ్బులని మూసివేయించి అక్కడి నుండి పంపించి వేయడం జరిగింది. ఈ విధంగా సమయపాలన లేకుండా ఇష్టానుసారంగా పబ్బులు ఒకవైపు కొనసాగుతుండడం, అలాగే కెల్విన్ అరెస్టు తర్వాత పబ్బులలో కూడా డ్రగ్స్ విక్రయాలు చేశామన్న సమాచారం అందిన తర్వాత ఇప్పుడు పూర్తిగా పబ్బుల వైపు కూడా దృష్టి సారించబోతున్నారు. మరొక వైపు ఇవాళ నాలుగో రోజు మాదక ద్రవ్యాల కేసు సంబంధించిన దాంట్లో తరుణ్ ప్రస్తుతం సిట్ కార్యాలయానికి రావడం జరిగింది. పది గంటల ముప్పై నిమిషాలకు సిట్ కార్యాలయంలో తరుణ్కు సంబంధించిన ప్రస్తావనలు ఒకవాలి ఒకవైపు కొనసాగబోతుంది. మరొక వైపు పదకొండు గంటల ప్రాంతంలో పబ్బు నిర్వాహకులతోటి సమావేశం కొనసాగబోతుంది. ప్రధానంగా ఈ సమావేశంలో పబ్బు నిర్వాహకులను చాలా తీవ్రంగానే హెచ్చరించబోతున్నారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఎందుకంటే ఒకవైపు ఇష్టానుసారంగా పబ్బులను నిర్వహించడం, మరొక వైపు అసలు పబ్బులలో జరుగుతున్న దానికి సంబంధించి కూడా ప్రత్యేక దృష్టి సారించి కొన్ని ఆధారాలను కూడా సేకరించారు. ఆ ఆధారాలన్నింటిని కూడా పబ్బు నిర్వాహకులకు చూపించబోతున్నారు. ఏ విధంగా పబ్బులలో యువతులు పక్కదారి పడుతున్నారు, తప్పుదోవ పడుతున్నారు అన్న దానికి సంబంధించి వాళ్ళకు వివరించబోతున్నారు. అలాగే కొన్ని పబ్బులలో మైనర్లను కూడా ఎంట్రీ చేస్తున్నారు కాబట్టి ఆ ఎంట్రీని పూర్తిగా నిషేధించే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానికి సంబంధించి కూడా వాళ్లకు హెచ్చరికలు చేయబోతున్నారు. ఇరవై ఒక్క ఏళ్లలోపు వారిని ఎవరిని కూడా పబ్లకు అలో చేయకూడదు. కానీ అలాంటి నిబంధనలు తుంగలో తొక్కి కొన్ని పబ్బులకు సంబంధించిన నిర్వాహకులు యథేచ్ఛగా మైనర్లను సైతం పబ్లోకి నిర్వహిస్తున్నారు. ఎన్టీవీ నిర్వహించిన ప్రత్యేక ఆపరేషన్లో కూడా చాలా పబ్బులలో ఇష్టానుసారంగా ఒకవైపు మందు తాగడంతో పాటు ఇటు డ్రగ్స్ సేకరిస్తున్న విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. అర్ధరాత్రి రెండు గంటలు దాటిన తర్వాత కూడా పబ్బులు కొనసాగుతున్న విషయాలు కూడా చాలా స్పష్టంగా విజువల్స్తో సహా ఎన్టీవీ ప్రత్యక్ష ప్రసారాలు చేయడం జరిగింది. దీనిపైన కూడా సిట్ అధికారులు, ఇటు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్పందించడం జరిగింది. అందులో భాగంగానే పబ్బులకు సంబంధించిన వాళ్ళతోటి వాళ్ళ సమావేశం నిర్వహిస్తున్నారు. కెల్విన్ తో పాటు అతని గ్యాంగ్ ఏ ఏ పబ్బులలో నగరంలో ప్రధానంగా మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ మూడు ప్రాంతాల్లో ఉన్న పబ్బులు సుమారు పదమూడుకు పైగా ఉన్నాయి. నగర వ్యాప్తంగా చూసుకుంటే వందకు పైగా ఉన్నాయి. కానీ ఈ ప్రాంతంలో ఎక్కువగా పదమూడుకు పైగా కూడా పబ్బులు ఉన్నాయి. ఈ పబ్బులలో ఎక్కువగా ఉండే వాళ్ళంతా కూడా బిజినెస్ మెన్కి సంబంధించిన వాళ్ళు, రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళ పిల్లలు, అత్యు ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన పిల్లలు, ధనిక వర్గాలకు సంబంధించిన వాళ్ళ పిల్లలు, ఇలాంటి వాళ్ళు ఈ పబ్బుల్లో ఎక్కువగా వస్తున్నారు. వాళ్ళని నియంత్రించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి. పబ్బులు ఎప్పుడైనా సరే పదకొండు గంటల లోపు క్లోజ్ కావాల్సిందే అనేది ఇవాళ వాళ్ళకు పూర్తిగా చెప్పబోతున్నారు. ఆ తర్వాత వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోబోతామని చెప్తారు. ముందుగా మాత్రం ఇవాళ ఈ నిర్వహించనున్న పబ్బు సమావేశంలో వాళ్ళకి మార్గదర్శకాలు కూడా చేయబోతున్నారు. పబ్బుల్లో కేవలం మద్యం మాత్రమే విక్రయించాలి, ఇతర ఏవి ఇతరత్ర పదార్థాలు ఏవి కూడా, అంటే ఇటు కొకైన్ లాంటివి కూడా కొన్ని విక్రయిస్తున్నట్లు చాలా స్పష్టంగా ఆధారాలు సేకరించారు. ఎందుకంటే అర్ధరాత్రి దాటిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు చూస్తే మాత్రం యువతులు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళంతా కూడా బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు అసలు స్పృహలో ఉండకపోవడం, ఒంటి మీద బట్టలు ఉన్న పరిస్థితి కూడా లేని సంఘటనలు ఉన్నాయి. కాబట్టి కేవలం ఆల్కహాల్ మాత్రమే సేవించి ఉండరు, ఇక్కడ ఖచ్చితంగా మాదక ద్రవ్యాలు తీసుకొని ఉండొచ్చు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. నగరంలో చాలా పబ్బులలో కూడా కొకైన్ లభిస్తుంది, గంజాయి లభిస్తుంది అనేది చాలా పక్కా సమాచారం అధికారుల వద్ద ఉంది. కాబట్టి ఇవాళ ఈ పబ్బులకు సంబంధించిన నిర్వాహకులను సమావేశానికి పిలిపించారు. పదకొండు గంటలకు ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశంలో మాత్రం పబ్ నిర్వాహకుల పట్ల చాలా కఠినంగానే వ్యవహరించబోతున్నారు. వాళ్ళని ముందుగా హెచ్చరించబోతున్నారు. ఆ హెచ్చరికల్ని కనుక వాళ్ళు ఉల్లంఘిస్తే మాత్రం వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకునే దిశగా చర్యలు తీసుకుంటామనేది కూడా ఒక రకంగా హెచ్చరించే ప్రయత్నం కూడా చేయబోతున్నారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు.
రాధాకృష్ణ, చాలా కీలకంగా స్కూల్స్ కూడా ఈ డ్రగ్స్ రీచ్ అయ్యేలాగా, అలాగే మైనర్లను కూడా పబ్బుల్లోకి ఎంట్రీ ఇచ్చి వాళ్ళు కూడా డ్రగ్స్ కి అలవాటు పడే స్థితి తీసుకొచ్చిన ఈ పబ్ నిర్వాహకుల మీద కేవలం కౌన్సిలింగ్ హెచ్చరికలతో సరిపెడతారా, లేకపోతే విచారణ అరెస్టుల వరకు వెళ్లే అవకాశం ఉంటుందా? రెండోది, సుబ్బరాజ్ ఏదైతే కొన్ని పబ్స్ కి సంబంధించి డీటెయిల్స్ చెప్పారో ఆ తర్వాత వీళ్ళని పిలిపిస్తున్నారా, ముందే ఈ లిస్టు అధికారులు సిద్ధం చేసి పెట్టుకున్నారా?
కెల్విన్ అరెస్టు తర్వాత అతన్ని రెండు రోజుల పాటు కస్టడీ తీసుకున్న దాంట్లో ముందు రోజు మాత్రమే కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారంలో తాను పబ్బుల్లో కూడా కొంత విక్రయించినట్టుగా చెప్పడం జరిగింది. అతను ఒక్కడే కాదు, అతనితో పాటు మిగిలిన నాలుగు ముఠాలు ఉన్నాయి. ఇందులో పీయూష్కు సంబంధించిన ముఠా కూడా ఉంది. ఈ ముఠా కూడా కొన్ని పబ్బులలో డ్రగ్స్ విక్రయించినట్లు కూడా ఆధారాలు సేకరించారు. వీళ్ళు ఇచ్చిన సమాచారం వరుసగా ఈ నెలలో చూసుకుంటే మాత్రం నాలుగు పైగా కూడా ముఠాలు అరెస్ట్ అయ్యాయి. ఈ ముఠాలు సంబంధించిన వాళ్ళంతా ఇచ్చిన సమాచారంలో ఎక్కువగా కూడా డ్రగ్స్ డ్రగ్స్ కావచ్చు, ఇందులో ప్రధానంగా ఈ కొకైన్ సంబంధించిన విక్రయాలు ఎక్కువగా జరిగాయి. వీటితో పాటుగా గంజాయి కూడా ఎక్కువగా విక్రయాలు చేశామనేది వీళ్ళందరూ తెలియడం జరిగింది. ఎల్ఎస్డి కానీ ఎండిఎంఏ కానీ ఈ రెండు డ్రగ్స్ మాత్రం చాలా కొన్ని పబ్లలోనే విక్రయించినట్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ముందుగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పక్కా ప్రణాళిక రూపొందించుకున్నారు. ఆ క్రమంలోనే సుబ్బరాజుని విచారించిన సమయంలో నిన్న పదమూడు గంటల పాటు విచారించారు. ఆ విచారణలో కూడా సుబ్బరాజు కొన్ని కీలక సమాచారాన్ని కూడా అంది అందించడం జరిగింది. ఏ విధంగా పబ్బులకు అంటే తాను వెళ్తున్నప్పుడు ఈ పబ్బులలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, కొన్ని పబ్బులలో ఏ విధంగా డ్రగ్స్ విక్రయిస్తున్నారు అన్న దానికి సంబంధించిన సమాచారాన్ని సుబ్బరాజు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సమాచారంతో పాటు అధికారులు అరెస్టు చేసిన నిందితుల నుండి సేకరించిన సమాచారం, ఈ మొత్తం సమాచారాన్ని సేకరించి ఇవాళ పబ్బులకు సంబంధించిన నిర్వాహకులను సమావేశానికి పిలిపిస్తున్నారు. ఈ సమావేశంలో చాలా ఘాటుగా వ్యవహరించబోతున్నారు. ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదనేది కూడా హెచ్చరించబోతున్నారు. ఎందుకంటే గతంలో పోలీసులు, స్థానిక పోలీస్ స్టేషన్లకు సంబంధించిన పోలీసులు కొన్ని నిబంధనలు పెట్టి పదకొండు గంటల లోపు పబ్లను మూసివేయాలని చెప్పినప్పటికీ ఎన్టీవీ చేసిన ప్రత్యేక ఆపరేషన్లో రెండు గంటలకు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో కూడా వాళ్ళు పబ్బులను కొనసాగించడం, పబ్బుల నుండి బయటకు వచ్చిన దృశ్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా వీళ్ళు అంటే లోకల్ పోలీసులతో సంబంధం లేకుండా కొనసాగిస్తున్నారా, లేకపోతే పోలీసులకు ఏదైనా ఆశ చూపించి ఈ పబ్బులను కొనసాగిస్తున్నారా, టైంని పాటించకుండా సమయపాలన లేకుండా ఏ విధంగా వీళ్ళు ఈ పబ్బులను కొనసాగిస్తున్నారు, దీనిపై చాలా సీరియస్గా ఉండబోతున్నారు. అందుకు సంబంధించి ఇవాళ పబ్బుల పబ్బు నిర్వాహకులను పిలుస్తున్నారు. ముందుగా మాత్రం మాదాపూర్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ఈ మూడు ప్రాంతాల వారిని పిలిచిన తర్వాత వీళ్ళుగా వీళ్ళు మళ్ళీ యథేచ్ఛగా అదే విధంగా ఉల్లంఘన పాల్పడితే మాత్రం వాళ్ళ మీద కేసులు నమోదు చేయడమే కాకుండా పబ్బులకు సంబంధించిన లైసెన్సులను పూర్తిగా రద్దు చేసే దిశగా కూడా చర్యలు తీసుకుంటామనేది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల వర్షన్.
Yes yes thanks Radhakrishna. So మొత్తంగా డ్రగ్స్ గబ్బు లేపింది పబ్లేనని సిట్టు విచారణలో వెలుగులోకి వస్తోంది. పబ్ల యాజమాన్యాలతో excise enforcement director Akun Sabharwal సమావేశం అవుతున్నారు. వ్యవహారం సీరియస్ గా నడుస్తూ ఉంటే మరోవైపు పబ్లు తమకేమీ పట్టనట్టే ఉన్నాయి. రూల్స్ గీల్స్ జాంతానే అంటున్నారు, రెచ్చిపోతున్నారు. అర్ధరాత్రి రెండు గంటలు కూడా పబ్లు నడుస్తున్నాయి. పోలీసులు బలవంతంగా మోయించడంతో మత్తులో జోగుతోన్న యువతరమంతా బిలబిలమంటూ ఒక్కసారిగా బయటకొచ్చి రోడ్ల మీద హంగామా చేశారు. వైన్ షాపులు, బార్ల కంటే పబ్లకు మరికాస్త ఎక్కువ సమయం తెరిచే అవకాశం ఉంటుంది. అలా అని అర్ధరాత్రి దాటాక కూడా తాగి తందనాలాడతామంటే కుదరదు. కానీ పోలీసులను మేనేజ్ చేస్తూ కొన్ని పబ్లు రాత్రి రెండు గంటలకు కూడా యథేచ్ఛగా నడిపేస్తున్నారు. సిటీలోని Jubilee eight hundred, Bavarian kitchen, dark forty పబ్లు రాత్రి రెండు గంటలకు కూడా నడుస్తుండడంతో పోలీసులు బలవంతంగా మూయించారు. దీంతో పబ్ నుంచి బయటకు వచ్చిన వారితో అక్కడి రోడ్లు బ్లాక్ అయ్యాయి.